Praise the lord. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దీన సంఘం, దీన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం మరి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, ఈ దినం ప్రభు వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి మా ఆత్మీయ జీవితాలు నీ కొరకు బలపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్నాను నా జడనేసే నమ్మలు మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16, 17 వచనాలు ధ్యానం చేసుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. దేవుడి మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఈ లోకములో ఉన్న వాటిని అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, వీటిని ప్రేమించకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాక్యం ద్వారా ఈ దినం మనతో సెలవిస్తూ ఉన్నారు. ఎవరైతే లోకాన్ని, లోకాశను ప్రేమిస్తారో వారిలో దేవుని ప్రేమ ఉండదని, దేవునికి వారి హృదయంలో చోటు లేదని స్పష్టంగా దేవుడు తెలియపరుస్తున్నారు. యేసు ప్రభువును నమ్ముకున్న నీవు నేను మన హృదయంలో వాక్యము నిత్యము వెలుగుతూ ఉండాలి. ప్రార్థన నిత్యము దీపం వలె వెలుగుతూ ఉండాలి. మనం నిత్యం వాక్యము ప్రార్థన మనం కలిగి ఉండాలి. లోకములో వేరైన వారం మనం, లోకంలో మనము ప్రత్యేకించబడిన వారమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయితే మనతోటి స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు, మీలో ఒకవేళ లోకముందా, లోక ఆశలు ఉన్నాయా, ఇహలోక ఆశలు మనలో ఉంటే వాటిని తీసివేసుకోమని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఇహలోక ఆశలతో ఎవరైతే జీవిస్తారో వారు పరలోక రాజ్యము చేరుకోలేరు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభువుని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అయిందో, అయినప్పటికీ ఇంకా ఇహలోక ఆశల్లో ఒకవేళ మీరు జీవించేవారుగా ఉన్నట్టయితే దేవుడు ఈరోజు మీతోటే మాట్లాడుతున్నాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించద్దు. ఎవరైతే ఏ వ్యక్తి అయితే వాటిని ప్రేమిస్తారో వారిలో తండ్రి ప్రేమ, దేవుని ప్రేమ ఉండదని దేవుడు రూఢిగా తెలియపరుస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే ఆదికాండ గ్రంథం మరి 19వ అధ్యాయము ఆదికాండం 19 అధ్యాయము మరి 26వ వచనం చదువుతూ ఉన్నాను. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ఇక్కడ స్త్రీ మనకు కనబడుతుంది. సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని దేవుడు నాశనం చేశాడు. నాశనం చేసే ముందు మరి చెప్తూ ఉన్నాడు లోతు తన భార్య బిడ్డలతో, మీరు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి, వెళ్ళిపోయేటప్పుడు వెనుదిరిగి మీరు చూడొద్దు అని చెప్పాడు దేవుడు. అయితే లోతు భార్య లోకాశలతో నిండి ఉందన్నమాట. అందుకని ఏం చేసిందంటే వెనక్కి తిరిగి ఒక్కసారి చూసింది. ఎందుకు చూసిందో, తనకంటూ మరి ఆ మంచి మంచి చీరలు ఉన్నాయేమో, ఒకవేళ బంగారు వస్తువులు ఉన్నాయేమో, తను ఆశించింది ఏమో ఆ యొక్క సొదొమ గొమొర్రాలో ఉందో తెలియదు. కానీ దేవుడు చూడొద్దు అని చెప్తే తను వెనక్కి తిరిగి చూసి ఏం చేసింది? ఉప్పు స్తంభము అయింది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి మన జీవితాలు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని మనం నెమరు వేసుకుంటూ వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారి జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడంటే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. వారితో దేవుడు తోడుగా ఉంటాడు. అబ్రహాము ప్రార్థన విని లోతుని దేవుడు తప్పించడానికి ఇక్కడ ఇష్టపడ్డాడు. అబ్రహాము సొదొమ ప్రాంతం కొరకు మొర్రపెట్టాడు. మొర్రపెట్టి లోకాశ, శరీరాశ, నేత్రాశ అబ్రహాములో లేవు. అబ్రహాము యథార్థంగా దేవుడి కొరకు జీవించే బిడ్డ. నా అబ్రహాము నాకు స్నేహితుడిగా ఉన్నాడు, తన దగ్గర నేను ఈ విషయం దాస్తానా అని చెప్పి అబ్రహాంతో ప్రభు చెప్పాడు. నేను సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు మరి అబ్రహాము అనుకోలేదు, ఆ లోతున్నాడులే చనిపోతే చనిపోని నాకేమీ అనుకోలేదు. కానీ అసలు అబ్రహాము లోతు కోసమే ఆలోచన చేయలేదు. అబ్రహాము ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మనం చూస్తున్నాం. అబ్రహాము ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతం కొరకు మొరపెడుతున్నాడు. ప్రభువా, ఆ ప్రాంతంలో ఒక 50 మంది నీతిమంతులు ఉంటే నువ్వు తప్పించవా ఉగ్రత రాకుండా అని దేవుని సన్నిధిలోని ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉన్నాడనమాట. అలా మొరపెట్టుకుంటున్నాడు. 40 మంది ఉంటే తప్పించవా, 30 మంది ఉంటే తప్పించవా, 20 మంది ఉంటే తప్పించవా, ఆఖరికి 10 మంది ఉంటే తప్పించవా యేసయ్య అని చెప్పి యేసయ్యకి మొర్రపెడుతున్నాడు. ఈరోజు ఆత్మీయంగా ఉండే నీవు నేను నశించిపోతున్న ఆత్మల కొరకు మనము భారం కలిగి ఉండాలి. మన హృదయంలో శరీరాశ, నేత్రాశ, జీవపడము మనం కలిగి ఉండకూడదు. లోకానికి మనము వేరే జీవించాలి. తామర పువ్వు చూసుకున్నట్టయితే అది బురదలో ఉంటుంది, అది వానొస్తే తల వంచుకుంటుంది. దాని ప్రత్యేకత వేరు. మనము కూడా తామర పువ్వులాగా మన ఆత్మీయ జీవితాలు మనము కాపాడుకోవాలని దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే అబ్రహాము ప్రార్థన విని దేవుడు లోతును తప్పించాడు. లోతు భార్య అక్కడ వెనుదిరిగి ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది, లోకాశల్లో పడిపోయింది, శరీరాశలో పడిపోయింది, నేత్రాశలో పడిపోయింది. అవన్నీ నశించిపోతున్నాయి, నా వంటూ నా వస్తువులు మరి నాశనం అయిపోతున్నాయి అని చెప్పి ఒక్కసారి ఆమె వెనుదిరుగు చేసింది, ఉప్పు స్తంభము అయిపోయింది. మన ప్రాణం ఏ పాటిది? మనం ఎప్పుడు మరణిస్తామో మనకే తెలియదు కదా. మన జీవము ఏ పాటిది అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అన్నీ తెలిసినప్పుడు కూడా మనం ఏం చేస్తాము? కొన్నిసార్లు మనకే తెలియకుండా లోకాశల్లో మనము పడిపోతూ ఉంటాము. రేయింబవల్లలో వెళ్ళేటి త్రోవలో యేసయ్యా నేల మరుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. సోదొము గోరా సోజ్యము చూడా, సోదొము గోరా సోజ్యము చూడా, లోతు భార్య ఆనాడు లోకాశాలలో బాడి, లోతు భార్య ఆనాడు లోకాశాలో బాడి, ఊరు వెలుపల ఉప్పు స్తంభమాయే గొప్ప స్తంభమాయే, ఉప్పు స్తంభమాయే గొప్ప స్తంభమాయే. రేయింబవల్లలో వెళ్ళేటి త్రోవలో యేసయ్యా నేల మరుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. మనం క్షణంబులే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామని దేవుడి వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. గడ్డి పువ్వు లాంటిదండి మన జీవితం. మనకి లోకంతో ఏం పని అండి? మనకి ఒకప్పుడు ఆ లోకంలో నుంచి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని మనల్ని రక్షించుకున్నాడు కదా. ఇంకా లోకంతో మనకి ఎందుకండి సహవాసం? లోకంతో మనము సహవాసము కలిగి ఉండకూడదు. మన జీవితం ప్రత్యేకంగా ఉండాలి. మన ప్రత్యేకంగా సాక్షులుగా ప్రభువు కొరకు మనము జీవించాలి. భక్తుడైన భక్త్ సింగ్ గారు ఒకసారి ప్రయాణమై మరి ట్రైన్లో వెళ్తూ ఉన్నాడు. ఆయన ఉన్న భోగిలో మరి ముందు మరి భోగిలో ఆ ప్లేస్లో ఆ యొక్క స్థలంలోనమాట ఆ సీట్లో ఒక నలుగురు వ్యక్తులు పేకాట ఆడడానికి కూర్చున్నారు. కూర్చుంటే ఆ నలుగురు వ్యక్తులు అనుకుంటున్నారంటే ఇంకొక వ్యక్తి ఉంటే మనం ఐదుగురిని కలిపి పేకాట ఆడుకోవచ్చు, మనకి ఎవరైనా ఒక వ్యక్తి ఉంటే బాగుండు కదా అని వాళ్ళ వాళ్ళు ఆలోచించుకుంటూ ఒకవైపు ఇటు చూసేసరికి భక్త్ సింగ్ గారు కనబడుతున్నారంట. వాళ్ళంట భక్త్ సింగ్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము నలుగురు ఉన్నాం పేకాట ఆడడానికి, మరి మీరు కూడా మాతో కూడా కలిసినట్టయితే ఐదుగురిని కలిపి పేకాట ఆడుకుందాం అయ్యా, మాతో వస్తారా పేకాట ఆడుకోవడానికి అని అడుగుతున్నారంట. అప్పుడు భక్త్ సింగ్ గారు చెప్పారంట, బాబు మరి నేనైతే మనిషిని మీకు కనబడతాను కానీ నాకైతే చేతులు లేవు అని చెప్పాడంట. అదేంటయ్యా, నువ్వు బాగానే ఉన్నావు కదా, చక్కగా ఉన్నావు, చేతులు లేకపోవడం ఏంటయ్యా అంటే, అవును, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నా చేతులు యేసు ప్రభుకి సమర్పించుకున్నాను, ఈ చేతులతో నేను పేకాట ఆడను, ఈ చేతులతో నేను చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తాను, ఈ చేతులతో అనేక మందిని దీవించి ప్రార్థన చేస్తాను, ఈ చేతులతో అనేక మంది రోగుల కొరకు నేను విజ్ఞాపన చేస్తాను, ఈ చేతులు నావి కావు, ఈ చేతులు యేసు ప్రభు వారివి అని చెప్పారంట. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారంట. నిజంగా ఎంత గొప్ప సాక్ష్యం. తన జీవితాన్ని అట్టి విధంగా ఆయన సేవకు సమర్పించుకున్నాడు కనుక మరి మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఆయన ఎంతగానో ఎన్నో చోట్ల సంఘాలు స్థాపించాడు. ఆయన లోకంలో ప్రత్యేకించబడిన వ్యక్తి. తల్లిదండ్రులు విడిచిపెట్టి తన సేవ కొరకు తన ఒంటరిగా ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చాడు భక్త్ సింగ్ గారు. మరి తన లోకాశల్ని విడిచిపెట్టాడు, ప్రభు కొరకు జీవించాడు. అటువంటి భక్తుల జీవితాలు మనం ఆధారం చేసుకొని మన ఆత్మీయ జీవితాలు మనము మన ఆత్మీయ జీవితము మెరుగుపరుచుకోవాలని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నా మీరు ఎవరైనా సరే ఇంకా లోకాశల్లో ఉన్నారా, శరీరాశలో ఉన్నారా, నేత్రాశలో ఉన్నారా, జీవపడంబలో ఉన్నారా? వాటిని విడిచిపెట్టుకోండి. వాటి అంతము నిత్య నరకమే. వాటితో మనం సహవాసం చేస్తే మనం నరకానికే వెళ్తామండి. పాపం వలన వచ్చే జీతము మరణము అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. రక్షింప నేర్కినట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విన్నేరుకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషాలు మీ పాపాలు మీ దేవునికి ప్రార్థనకి అడ్డంగా వచ్చాయి అంటున్నాడు. నీ ఒకవేళ నీ దోషం ఏదైనా అడ్డంగా ఉందా, నీ పాపం ఏదైనా దేవునికి అడ్డంగా ఉందా, ఈరోజు వాటిని మనము ప్రభు పాదాల దగ్గర మనం ఒప్పుకుందాం. ప్రభువా, నేను ఈ స్థితిలో ఉన్నాను ప్రభువా అని చెప్పి ప్రభువుకు మళ్ళీ మనం ఏం చేద్దామంటే సమర్పించుకుందాం. ప్రభువా, నాలో శరీరాశ ఉందయ్యా, నేత్రాశ ఉందయ్యా, జీవపడం ఉందయ్యా అని చెప్పి యథార్థంగా దేవుడి సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడి మనము వేడుకుందాం. అట్టి స్థితి నుంచి విడుదల పొంది ప్రభు రాజ్యం కొరకు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి నీవు నేను ఆయన కొరకు గొప్ప సాక్షులుగా లోకంలో ప్రత్యేకించబడిన వారుగా జీవించుదుముగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యానుసారంగా మీరు నడుచుకునే కృపను మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీరు వింటున్న వాక్యాలు మీకు ఆత్మీయంగా మీకు ఆత్మలకు బలపరిచినట్లయితే, మీకు మరి ఆత్మీయ జీవితంలో మీ ఆత్మకి మరి సంతోషాన్ని ఇచ్చినట్లయితే మా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అనేక మందికి ఈ వాక్యాన్ని మీరు మరి తెలియపరచండి. నేనైతే ఒకటే ఆశపడుతున్నాను, ఈ నూతన సంవత్సరంలో మరి అనేక ఆత్మలు బలపరచాలని, అనేక వాక్యాల ద్వారా అనేక జీవితాలు కట్టాలని ఆశపడుతున్నాను. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నేను వెతకాలని నేను ఆశపడుతున్నాను. ఈ నూతన సంవత్సరంలో మరి నాకు ఇచ్చిన మరి సమయంలో అనేక మందిని ప్రభువులో బలపరచాలని, వాక్యాల ద్వారా వారి జీవితాలు దేవుడు రాకడ కొరకు సిద్ధపరచాలని ఆశపడుతున్నాను. ఈ వాక్యాల ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆత్మీయంగా ఒకవేళ అభివృద్ధి పొందుకున్నట్టయితే ఈ అభివృద్ధి అనేక మందికి మీరు తెలియపరచండి. అనేక మంది ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరందరూ మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి దైవదీవెనలు మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Amen, amen, amen.